కింద స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదిగిన శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజు మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు ఆకాంక్షించారు. కొండబాబు ఆధ్వర్యంలో శుక్రవారం మోషేన్ రాజు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా బర్రే కొండబాబు మాట్లాడుతూ కౌన్సిలర్గా చేసి శాసనమండలి చైర్మన్ పదవి చేపట్టే వరకు స్వయం కృషితో ఎదిగిన నేత మోషేన్ రాజు అని కొనియాడారు. మండలిలో ముఖ్యమంత్రి కూడా అధ్యక్ష అని గౌరవంగా మోషేన్ రాజును పిలవాల్సిందేనని, అలాంటి ఉన్నత స్థానంలో ఆయన ఉన్నారని పేర్కొన్నారు.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి శాసనమండలి చైర్మన్గా ఉన్నటువంటి కొయ్యే మోషేన్ రాజు గారు పుట్టినరోజు. ఆయన కింద స్థాయి నుంచి అత్యున్నత స్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి, కష్టం అంటే ఏంటో తెలిసినటువంటి వ్యక్తి. ఆయన చిన్న కౌన్సిలర్ కాడ నుంచి ఈ స్థాయికి ఎదగడం అనేది చిన్న విషయం కాదు. ఈవేళ మరి ఒకవేళ సీఎం వెళ్ళినప్పటికీ కూడా అధ్యక్ష అని పిలవలసినటువంటి ఆ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కొయ్యే మోషేన్ రాజు గారు. ఆయన మరి 59 కులాల్లో ఉన్నటువంటి ఎస్సీ కమ్యూనిటీ అంతట్లోనూ అంత అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన కొయ్యే మోషేన్ రాజు గారు. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి పెద్దపీట వేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి కొయ్యే మోషేన్ రాజు గారిని చైర్మన్గా చేసి మరి ఆయన్ని ఆ అత్యున్నత స్థానానికి తీసుకెళ్ళి ఆ గౌరవించినటువంటి విధానాన్ని అందరం గర్వించాలి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళందరూ. మరి ఆయన పుట్టినరోజు ఈ రోజున మన ఇక్కడ శ్రీ బత్తిన సుబ్బారావు గారు కేటాయించినటువంటి ఈ ప్లేస్లో ఆయన ఇచ్చినటువంటి ఈ స్థలాల్లో మనం ఎంతో చక్కగా మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ మోషేన్ రాజు గారికి మరి ఆయురారోగ్యాలతో ఉండాలని, మరింత ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని, అదేవిధంగా లేనటువంటి నిరుపేదల్ని అనేక మందికి ఆయన సాయం చేయాలని, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఐక్యంగా ఉండాలని కోరుకునేటటువంటి వ్యక్తుల్లో మోషేన్ రాజు గారు ఒక మంచి వ్యక్తి. అంచేత ఆయన యొక్క పుట్టినరోజు వేడుక ఈరోజు జరుపుకోవడం అనేది చిన్న విషయం కాదు. అంచేత అందరికీ చెప్పేది ఏంటంటే మరి మోషేన్ రాజు గారు ఎవరు ఏంటనేది మీరు కొంతమంది తెలిసిన ఉండొచ్చు, తెలియకపోవచ్చు, కానీ మన ఇంటికి కూడా వచ్చారు ఆయన గతంలో. అంచేత అందరికీ కూడా నేను తెలియపరిచేది ఏంటంటే మరి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా బలపరచాలని చెప్పేసి నేను తెలియపరుతూ మరి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మోషేన్ రాజు గారి పుట్టినరోజు వేడుక మనం జరుపుకున్నామంటే అది మనందరికీ గర్వకారణంగా భావించాలని చెప్పేసి తెలియజేస్తూ మరి ఇప్పుడు అప్పారావు గారు, పెద్దపల్లి అప్పారావు గారు వచ్చి కేక్ కట్ చేయవలసిందిగా కోరుతున్నాను.